ఎవరు చూడట్లేదు కదా.
ఈడేంటి మన జగనన్న ఇంట్లో నుంచి డాక్యుమెంట్లు తెస్తున్నాడు?
రే వీడేంట్రా ఏదో దాస్తున్నాడు, పద చూద్దాం.
అన్నా
ఏం లే ఏం లే ఏం లే ఏం లే ఏం లేవు
నువ్వు జగనన్న ఇంట్లో నుంచి వచ్చావు, అవేవో ఆస్తి పేపర్ లాగా ఉన్నాయి.
అన్న డాక్యుమెంట్లు రా.
ఆస్తి పేపర్లు అంటే నీ పేరు మీద రాస్తాడా?
అన్న చెల్లకే రాయాడు, అన్న చెల్లకే రాయాడు, నాకెందుకు రాస్తారా?
అయితే ఏంటన్నా ఇవి?
దగ్గరికి రండి. అన్న అవినీతి చేసిన డాక్యుమెంట్లు రా.
ఇదంతా అవినీత.
గుంటకాన మెల్లగా మాట్లాడే, ఎవ్వరికి కనబడకుండా చేయమన్నాడు. ఏం చేయాలరా ఇప్పుడు?
నాకు సలేస్తుంది భయ్యా.
అన్న అసలు మద్యం మీద అవినీతే చేయలేదురా, ప్రూఫ్స్ లేవు.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
అన్న అసలు ఇసుక మాఫియానే చేయలేదురా, ప్రూఫ్ లేవు, ఒక్క రూపాయి తెలియదు అన్న.
అన్న అసలు ఒక్క భూ కబ్జా కూడా చేయలేదు, ప్రూఫ్లే లేవు, ఏయ్ ప్రూఫ్లే లేవు, ఏయ్.
అయ్యో అయ్యో అయ్యో, మంటలు మంటలు మంటలు.
అయ్యయ్యో అయ్యయ్యో, కూటమి ప్రభుత్వం జగనన్న ఇల్లంటే ఇచ్చేసిందే, అయ్యయ్యో.